భానుమతమ్మ కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. శృతి పున్నమిని రెచ్చగొట్టాలని చెప్పి కళాధర్కి సైగ చేయగానే కళాధర్ పున్నమిని ఇలా అంటూ ఉంటాడు. పున్నమి, నువ్వు అడవిలో పుట్టా అడవిలో పెరిగా అంటావు కదా, నువ్వు ఆకులు అలమలు తిని పుట్టి పెరిగావా? మేము ఇలా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటుంటే నీకంతా వింతగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు అడవి నుంచి వచ్చినప్పుడు మేం తినే ఫుడ్ చూసి ఆవురావురు అనుకుంటూ తిన్నావా అని చెప్పి శృతి కళావతి అడుగుతూ ఉంటారు. నేను అన్నం తిన్నా ఏం తిన్నా కూడా కడుపు నింపుకోవటం కోసమే కానీ నా తోటి మనుషుల్ని హేళన చేయటానికి కాదు. మేము అడవిలోనే ఉన్నాము, నేల మీదే పడుకున్నాను, ఆకులు అలమలే తిన్నాను. కానీ మా అడవి తల్లి మనిషికి మనిషికి గౌరవం ఇవ్వాలని, మనిషిని హేళన చేయకూడదని నేర్పించింది అని పున్నమి అంటూ ఉంటే, అంటే నువ్వు మేము హేళన చేస్తున్నా అంటున్నావా అని చెప్పి కళావతి అంటూ ఉంటే, బురద మీద రాయేస్తే మన మీదే పడుతుందని తెలిసి ఎందుకు రాయేశావు కళావతి? ఇప్పుడు అదంటన్న మాటలను పడాలి కానీ నోరు తెరవకూడదు, అరవకుండా అన్నం తిను అని చెప్పి భానుమతమ్మ చెప్పడంతో ఈ అమ్మమ్మ గారు మమ్మల్ని అంటుందా లేకపోతే కళావతి పిన్ని వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా అని చెప్పి భాగ్య మనసులో అనుకుంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేయటం పూర్తవుతుంది. పున్నమి రా పున్నమి, నువ్వు కూర్చో, భోజనం చేద్దు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అక్క అత్తయ్య మీరు కూడా రండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, లేదమ్మా నీతో తింటే అత్తయ్య గారు ఊరుకోరు, ముందు నువ్వు భోజనం చేయి అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, మనం చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోరులే పున్నమి, నువ్వురా నీకు నేను వడ్డిస్తాను అని చెప్పి పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, మీరు నాకు వడ్డించటం ఏంటి, నేను తింటాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, పర్వాలేదు పున్నమి నీకు నేను వడ్డిస్తాను అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, మరిది గారు నన్నేమైనా సహాయం చేయమంటారా అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, మొగుడు పెళ్ళాలిద్దరూ వాళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళే తింటారులే, మధ్యలో మనం ఎందుకు, వెళ్దాం పదా అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక పున్నమి రా పున్నమి కూర్చో అని చెప్పి కుర్చీ మీద కూర్చోబెట్టి పృథ్వీ అన్నీ కూడా పున్నమికి వడ్డిస్తూ ఉంటాడు. ఇక పృథ్వీ అలా వడ్డిస్తూ ఉంటే పున్నమి చాలా సంతోషంగా తృప్తిగా భోజనం చేస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ అన్నం పెట్టినా పున్నమి అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, లేదు వకీల్ సాబ్ దీంట్లో పెరిగేసేయండి అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇక ప్లేట్లో ఉన్న కూరలన్నీ కూడా పెరుగులో కలుపుకొని తింటూ ఉంటే పృథ్వీ చూసి, పున్నమి నీలో నచ్చంది ఏదైనా ఉందంటే ఇదే, పెరుగన్నంలో అన్ని కూరలు కలుపుకుంటావేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది వకీల్ సాబ్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అప్పుడే భానుమతమ్మ పున్నమిని చూస్తుంది. బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కళావతి శృతి ఇద్దరు కూడా వచ్చి పున్నమిని చూస్తూ ఉంటారు. పున్నమి తింటున్న తిండి చూసి అసహ్యపడుతూ ఉంటారు. ఏమైందమ్మా, అమ్మమ్మ ఎందుకు అలా వెళ్ళింది అని చెప్పి శృతి అడుగుతూ ఉంటే, నాతో రా చెప్తా అని చెప్పి కళావతి అంటుంది.
ఇక భానుమతమ్మ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటే, అమ్మ చెల్లి గుర్తొచ్చిందా అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటుంది. ఆ పున్నమి పెరుగన్నం ఎలా తింటుందో చూసావా? అచ్చంగా మీ చెల్లెలు కూడా అలానే తినేది. ఎందుకు అలా తింటున్నావని అడిగితే పున్నమి చెప్పిన సమాధానమే చెప్పేది అని భానుమతమ్మ అంటూ ఉంటే, మనిషిని పోలిన మనుషులున్నట్టు పోలికలను పోలిన పోలికలు, అలవాట్లను పోలిన అలవాట్లు కూడా ఉంటాయమ్మా. సునకాన్ని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినా దాని బుద్ధి పోగొట్టుకోదన్నట్టు పృథ్వీ ఆ పున్నమిని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టినా అది అడవిలో పుట్టి అడవిలో పెరిగింది కాబట్టి ఆకులో ఏమీ మిగల్చకుండా శుభ్రంగా తిన్నది. దాన్ని చూసి అసహించుకోవాల్సింది పోయి నా చెల్లెలు గుర్తు రావటం ఏంటి అని చెప్పి కళావతి అంటుంది. ఇదంతా చూపించి దేవుడు నాకు ఏదైనా చెప్పాలనుకుంటున్నాడా అని చెప్పి అనుమానంగా భానుమతమ్మ అంటూ ఉంటే, ఏంటమ్మమ్మ నీ పిచ్చి ఆలోచన నువ్వును, అంటే ఈ పున్నమి పిన్ని కూతురు అంటున్నావా అని చెప్పి శృతి అంటూ ఉంటే, చచా నేను అలా అనట్లేదు, నా కూతురికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. చదువుకోవడానికని కాలేజీకి వెళ్ళి ఎవరినో ప్రేమించానని అటునుంచి అటే వెళ్ళిపోయింది. నాకు ఒక్క మాట చెప్పుంటే గనక నేనే దగ్గరుండి ఘనంగా పెళ్లి చేసేదాన్ని. నాకు ఈరోజు ఈ గర్భశోకం ఉండేది కాదు అని చెప్పి భానుమతమ్మ ఏడుస్తూ ఉంటే, అమ్మమ్మ భానుమతమ్మ అంటే అందరినీ భయపెట్టేలా ఉండాలి కానీ ఇలా సెంటిమెంట్ అండ్ ఫూల్లా ఉండటం కరెక్ట్ కాదు. రామమ్మ లేట్ అయిపోయింది పడుకుందు అని చెప్పి శృతి అంటూ ఉంటే, మీరు వెళ్ళండి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఈ చల్లగాల్లో నువ్వు ఎక్కువ టైం ఉంటే ఆరోగ్యం పాడైపోతుందమ్మా. చెల్లిని గుర్తు తెచ్చుకొని ఆరోగ్యం పాడు చేసుకుంటే నేను తట్టుకోలేవను అని చెప్పి కళావతి అంటూ ఉంటే, మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పి భానుమతమ్మ అంటుంది. సరే శృతి మనం వెళ్దాందా అని చెప్పి కళావతి శృతిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శృతి కళావతి బెడ్రూమ్లోకి వెళ్ళగానే అమ్మమ్మ పిన్నిని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతుంది అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. అసలు ఆ పున్నమిని తన్నాలి, పిచ్చి తిండి అంతా కూడా తింటుంది అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అంటే మీ చెల్లిది కూడా పిచ్చి తిండేనా అని చెప్పి శృతి అడుగుతూ ఉంటే, అవును చిన్నప్పుడు మా చెల్లి నేను పెరుగన్న విషయంలో ప్రతిసారి గొడవ పడే వాళ్ళము, కానీ మా అమ్మ ఎప్పుడూ మా చెల్లికే సపోర్ట్ చేసేది అని చెప్పి కళావతి చెప్తుంది. అలాంటి పిచ్చి అలవాటు ఈ పున్నమికి ఎక్కడి నుంచి వచ్చిందో అని చెప్పి మనసులో కళావతి శృతితో చెప్పుకుంటూ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. పున్నమి పాలు తీసుకొని పృథ్వీ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. శృతి పున్నమిని చూసి అమ్మ వీళ్ళిద్దరూ భార్యాభర్తల్లా ఉండట్లేదని అనుమానం వ్యక్తం చేసింది. ఇదేమో పృథ్వీకి పాలు తీసుకెళ్తుంది, ఏది నిజమో అని చెప్పి శృతి మనసులో అనుకొని అక్కడే నుంచొని పృథ్వీ పున్నమి బెడ్రూమ్లో ఏం చేస్తున్నారా అని చెప్పి విండోలో నుంచి చూస్తూ ఉంటుంది. వకీల్ సాబ్ పాలు ఇవిగోండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, పున్నమి నిన్నొకటి అడుగుతా నిజం చెప్తావా అని చెప్పి పృథ్వీ అంటాడు. ఏంటి వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, పున్నమి, నువ్వు కడుపు నిండా అన్నం తిన్నావా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అదేంటి వకీల్ సాబ్, మీరే పక్క నుండి వడ్డించారు కదా, కడుపు నిండా తిన్నాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నీ పక్కన ఎవరూ లేరు కదా అని పృథ్వీ అంటూ ఉంటే, వకీల్ సాబ్ ఈరోజు అమ్మమ్మ గారు నేను కూర్చుంటే లేచిపోతా అన్నారు, కానీ తప్పకుండా ఏదో ఒక రోజు తన పక్కన పిలిచి కూర్చోబెట్టుకొని నన్ను కూడా భోజనం చేయమంటారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, కలలు కంటున్నావానే అని చెప్పి శృతి మనసులో అనుకుంటుంది. నాకు నీలో ఇదే నచ్చుతుంది పున్నమి, ఏ విషయాన్నైనా పాజిటివ్గా తీసుకుంటావు అని చెప్పి పృథ్వీ అంటాడు. సరే వకీల్ సాబ్ లేట్ అయిపోతుంది పడుకుందాం అని చెప్పి పున్నమి చాప తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటే పున్నమి జారి కింద పడబోతూ ఉంటే పృథ్వీ పున్నమిని పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అది చూసి శృతి కోపంగా డోర్ వేసి వెళ్ళబోతూ ఉంటే మళ్ళీ ఎందుకో శృతికి అనుమానం వచ్చి మళ్ళీ విండో ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. పున్నమి, ఈరోజు చాప మీద నేను పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అయ్యో వకీల్ సాబ్ నాకు కింద పడుకోవటం అలవాటు, మీకు అలవాటు లేదు కదా అని చెప్పి పున్నమి అంటుంది. సుఖపడే అదృష్టం ఉంటే సుఖపడాలి, మీరు మంచం మీదే పడుకోండి, నేను కింద పడుకుంటా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, నువ్వు ఇలా చెప్తే వినవు కదా అని చెప్పి పృథ్వీ పున్నమిని ఎత్తుకొని మంచం మీద పడుకోబెడతాడు. నువ్వు ఇక్కడే పడుకో, కిందకి వచ్చావనుకో కాళ్ళు ఇరగ్గొడతాను అని చెప్పి పృథ్వీ పున్నమిని మంచం మీద పడుకోబెట్టి చాపేసుకొని కింద పడుకుంటాడు. అది చూసిన శృతి, ఓ వీళ్ళిద్దరూ బయట అందరి ముందు ప్రేమని ఒలకబోసుకుంటూ భార్యాభర్తల్లా ఉంటున్నారు, అమ్మ చెప్పిన విధంగా బెడ్రూమ్లో వీళ్ళిద్దరూ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక పున్నమి మాత్రం పృథ్వీని చూసుకుంటూ, వకీల్ సాబ్ ఆడవాళ్ళ పట్ల మీరు చూపించే గౌరవం నాకు చాలా బాగా నచ్చింది, ఇది నా పైన ఉన్న ప్రేమ అంటే మీరు కాదు స్నేహం అంటారు, ఏదేమైనా మీతో కలిసి ఇన్ని రోజులు ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి ఇక దిండు తీసుకొని పృథ్వీని చూసుకుంటూ అలా పృథ్వీని గుర్తు చేసుకుంటూ పడుకుంటుంది. ఇక పున్నమికి నిద్ర పట్టక వకీల్ సాబ్ అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటి పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పున్నమి మెల్లగా పృథ్వీ పడుకున్న కిందకి వెళ్ళి పృథ్వీ చెవిలో చక్కలు గింతలు పెడుతూ ఉంటుంది. ఏయ్ పున్నమి నిద్రపోనివ్వా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, వకీల్ సాబ్ నాకు నిద్ర పట్టట్లేదు, మీరే వెళ్ళి పడుకోండి, నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, మెత్తటి పరుపు మీద ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుందా? సుఖపడే అదృష్టం ఉంటే కష్టపడటం ఎందుకని ఇప్పుడు నువ్వే చెప్పావు కదా, వెళ్ళి హాయిగా పడుకోవచ్చు కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, లేదు వకీల్ సాబ్ మీరే వెళ్ళి పడుకోండి అని చెప్పి పున్నమి అంటుంది. మొండిదానివి చెప్పితే వినవు కదా అని చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. నా వకీల్ సాబ్ బంగారం అని చెప్పి పున్నమి పృథ్వీని మనసులో ముద్దు పెట్టుకొని ఇక పున్నమి కూడా నిద్రపోతుంది. మార్నింగ్ అవుతుంది.
మమ్మీ, నిన్న నైటు వాళ్ళిద్దరూ భార్యాభర్తలా కాదానని గమనించాను. కానీ కొంచెంసేపు వాళ్ళిద్దరి మధ్య సఖ్యత చూసి భార్యాభర్తలే అనిపించింది. వెళ్ళిపోతూ ఉంటే నాకు ఎందుకో అనుమానం వచ్చింది. వాళ్ళిద్దరూ కలిసి పడుకోవడానికి ఇష్టపడట్లేదు, దూరంగా పడుకుంటున్నారు అని చెప్పి శృతి చెప్తూ ఉంటే ఆ రోజు నాకు వచ్చిన అనుమానం నిజమైందనమాట. ఆ రోజే ఇది అంతా తేల్చుంటే గుట్టు రట్టయ్యేది అని చెప్పి కళావతి అంటూ ఉంటే, రట్టయ్యేదో రొట్టయ్యేదో ఇప్పుడు వాళ్ళంతా తేలుద్దాం రా మమ్మీ అని చెప్పి శృతి అంటూ ఉంటే మెల్లగా కళావతి డోర్లో నుంచి పృథ్వీ పున్నమి బెడ్రూమ్లోకి చూస్తూ ఉంటుంది. అప్పుడే సావిత్రి వచ్చి, కళావతి భార్యాభర్తల రూమ్లోకి అలా తొంగి చూడటం తప్పు కదా అని చెప్పి అంటూ ఉంటే, వదిన ఎందుకు చూస్తున్నానో తెలుసా, మీకు తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు అని చెప్పి అంటూ ఉంటే, ఏ పున్నమి ఏమైనా ప్రేతాత్మ కాళ్ళు వెనక్కి తిరుగున్నాయా అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, ప్రేతాత్మ కాదు పాడు కాదు, వాళ్ళిద్దరూ అసలు భార్యాభర్తలే కాదు, మనందరి ముందు భార్యాభర్తల్లా నటిస్తున్నారు, వాళ్ళిద్దరిని చూస్తుంటే మంచి స్నేహితులు అనిపిస్తుంది అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, అలా ఎలా అనిపిస్తుంది, నీకెందుకు అనుమానం వచ్చింది అని చెప్పి సావిత్రి అడుగుతూ ఉంటే, రాత్రి నేను పున్నమి కింద పడుకోవటం చూశాను అని చెప్పి శృతి అంటూ ఉంటే, వాళ్ళ బెడ్రూమ్లోకి నువ్వెందుకు చూశావు అని చెప్పి సావిత్రి అడుగుతూ ఉంటే, పున్నమి ఉండాల్సిన రూమ్లో శృతి ఉండాలి కదత్తయ్య, వాళ్ళ బెడ్రూమ్లో ఏం జరుగుతుందని ఆతృతగా చూసుంటుంది అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, చిచ్చి నాకు అలాంటి కోరికలు ఆశలేం లేవు అని చెప్పి శృతి అంటుంది. ఇప్పుడు చేసింది మంచి పనా ఏంటి అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇప్పుడు పృథ్వీని పున్నమిని అనుమానించాల్సింది పోయి నా కూతుర్ని తప్పు పడతారేంటి వదిన అని చెప్పి కళావతి అంటూ ఉంటే, పృథ్వీ పీటల నుంచి లేచి వెళ్ళి పున్నమి నా భార్య అని తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఎంత బాగుందో చూస్తున్నారు కదా, అలాంటప్పుడు వాళ్ళని ఎలా అనుమానిస్తారు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, ఏ ఎందుకు అనుమానించకూడదు అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.